నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం పచ్చర్ల చెక్పోస్టు దగ్గర బోన్లో చిరుత చిక్కింది చిరుతలు తిరుపతి జూకు తరలించే ఏర్పాట్లు ఫారెస్ట్ అధికారులు చేస్తున్నారు నెల రోజులుగా పచ్చర్ల పరిసరాల్లో మనుషులపై చిరుత దాడి చేస్తుంది చిరుతను బంధించడానికి అధికారులు ఆహర్నిషలు కృషి చేశారు మేకను ఎరగా వేసి చిరుతను అధికారులు బోన్లో బంధించారు చిరుత పట్టుబడటంతో గ్రామస్తులు అధికారులు ఊపిరి పీల్చుకున్నారు చిరుత వయసు ఐదు నుండి ఆరు సంవత్సరాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు ప్రస్తుతం చిరుత ఆరోగ్యంగా ఉన్నట్లు అధికారులు నిర్ధారించారు నంద్యాల జిల్లా మండలం పచ్చర్ల గ్రామంలో చిత్తపులి అడవి మీకు అందరికీ తెలిసిందే ఈరోజు ఆరు ఇంట్లో అది మా బోన్లో చిక్కింది అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు కలిసి చిత్త ఎట్టకేలకు అటవీ విశాఖ వార్డు వాటిని దాన్ని పట్టుకోవడం జరిగింది అది అదే అని ఇంకా మాకు శాస్త్రీయంగా తీయడం లేదు వాటి పగ్ మార్క్స్ తర్వాత కెమెరా ట్రాఫుని బట్టి అదే మొన్న మంగళవారం రోజు జగి అనే మహిళను నేను శాశ్వక్త కృషి చేసి పట్టుకున్నాము అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల గల చిత్తపులి చిత్తపులి పట్టుకున్నందుకు చాలా అభినందనీయము మా అధిక అటవీ అధికారులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము తిరుపతి జూకు దాన్ని తరలిస్తాము అదే అదే అని గుర్తించడం ఇంకా గుర్తిస్తున్నాం శాస్త్రజ్ఞులు అదే అని తెలియవచ్చింది తొమ్మిది శాతము కనుక్కుంటున్నాము దాని గురించి మీకు